ప్రభువును రుచి చూచిన వారు, క్రీస్తును అంగీకరించినటువంటి వారు విడిచిపెట్టవలసినది ఏంటంటే వేషధారణ భక్తిని విడిచిపెట్టాలి. పైకి కనబడుతున్నటువంటి భక్తి, ఒకవేళ మనం అనుకుంటున్నామేమో ఈ భక్తి దేవునికి అంగీకారమైనది అని మనం అనుకుంటున్నామేమో, దేవుడు తను అంగీకరించగలిగినటువంటి భక్తి మన జీవితంలో ఉండాలని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. మీ భక్తి ఎలాంటి భక్తిగా ఉన్నది? వేషధారణ సమర్పణ గురించి మనకు కనబడుతుంది. ధనవంతులు ఉన్నారు, బీద విధవరాళ్ళు ఉన్నది. ధనవంతులేమో అందరికీ కనబడాలని వారు తమ హుండీలో ఏమేస్తున్నారు? నాణ్యములు వేస్తున్నారు. ఆ నాణ్యాలు శబ్దం చేసుకుంటూ వెళ్తున్నప్పుడు, అమ్మో ఇన్ని గొప్ప నాణ్యాలు, ఇంత గొప్ప ధనము దేవునికి ఈ ధనవంతుడు సమర్పించాడా అనే లక్షణము కలిగి ఉన్నటువంటి ధనవంతులు కనబడుతుంటే, ఒక బీద విధవరాలు పక్కనే ఉన్నది. ఈ బీద విధవరాలు కూడా ధనవంతుల వలె సమర్పిస్తుంది. కానీ ఈమె సమర్పణ ఎవరికి మాత్రమే కనబడాలని ఆశపడుతుందంటే దేవునికి మాత్రమే కనబడాలి, దేవునికి మాత్రమే వినబడాలి. నా కానుక యొక్క శబ్దము, నా కానుక యొక్క విలువ అని ఆమె తలంచినది. ఏ సమర్పణ మన జీవితంలో మనం కలిగిన వారమై ఉన్నాం?